ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఓటర్ ఐడితో ఆధార్ లింక్ తప్పనిసరి అన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇక ఆధార్ సీఈతో కేంద్ర హోంశాఖ చర్చలు. ఇక voter I D Aadhaar card link కేంద్ర కసరత్తు చేస్తుంది. ఇక ఈ అంశంపై చర్చించేందుకు మంగళవారం కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, ఎలక్ట్రానిక్ IT శాఖ సెక్రటరీతో ఇక యుఐడిఐఏ సీఈతో సమావేశం నిర్వహించినట్టు ఎన్నికల సంఘం వెల్లడించింది. ప్రస్తుతం చట్టం, సుప్రీంకోర్టు ఆదేశాలు అనుగుణంగానే ఓటర్ ఐడి ఆధార్ సీడింగ్ చేస్తామని తెలిపింది. ఇక అయితే ఓటర్ ఐడి తో ఆధార్ ను అనుసంధానం చేసుకోవడం తప్పనిసరి కాదని, ఓటర్లు ఇష్టపడితేనే తమ ఆధార్ లింక్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఇక ఓటర్ ఐడితో ఆధార్ సీడింగ్ చేసుకొని ఓటర్ల పేర్లను లిస్ట్ లో నుంచి తొలగించబోమని తెలిసి చెప్పింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అంటే సుప్రీంకోర్టు అంతకుముందు కూడా వెల్లడించింది, ఇది తప్పనిసరి కాదు, ఆ ఆధార్ ఐడితో ఓటర్ ఐడి లింక్ చేయడం అనేది తప్పనిసరి కాదని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. దాని అనుగుణంగానే ఆ సీడింగ్ చేస్తామని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది తెలిపింది. తర్వాత ఇక నేడు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక రూపాయలు మూడు పాయింట్ పది లక్షల కోట్ల వరకు twenty twenty five twenty six పద్దు. ఇక సొంత రాబడి, భూములు అమ్మకంతో నాన్ ట్యాక్స్ ఇక రెవెన్యూ ట్యాక్స్ పెరుగుతుందని అంచనా. వైద్య, విద్య, వ్యవసాయం సంక్షేమానికి ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్. ఇక రైతు భరోసా, రాజు యువ వికాసం, ఇతర ఆరు గ్యారెంటీలను సంక్షేమ పథకాలు పెద్దపీట వేస్తూ పూర్తి స్థాయి బడ్జెట్ అసెంబ్లీ ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర సర్కారు రెడీ అయింది. ఇప్పటికే పద్నాలుగు నెలల పాటు ఆదాయ వ్యయాలపై స్పష్టత అవగాహన ఉన్న ప్రభుత్వం ఈ మేరకు పద్దును పెట్టేందుకు సిద్ధమైంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బుధవారం పదకొండు గంటల రెండు నిమిషాలకు ఆ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. తర్వాత శాసన మండలిలో IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రవేశపెడతారు. తర్వాత ఈ మేరకు బడ్జెట్ ఆ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సొంత ఆ ప్రాంతంలో ఆ పార్టీ అసెంబ్లీ లోబిల్ లాబీలో కమిటీ హాల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశమైంది. తర్వాత ఆమోదం మూడు ఆమోదం తెలుపనుంది. ఇక మూడు పాయింట్ పది లక్షల కోట్ల వరకు వరకు పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టనుంటూ సమాచారం. వాస్తవానికి ఇంకెంత ఇంకాస్త ఎక్కువ అనుకున్నప్పటికీ ఆదాయ వ్యయాలు ప్రకారం మార్పులు చేసినట్టు తెలుస్తుంది. ఇక హైదరాబాద్ లో బతకాలంటే నెలకు ముప్పై ఒకటి వేలు జీతం కావాలి. సింగిల్ రూమ్ కావాలన్నా రూపాయలు ఎనిమిది వేలు కట్టాల్సిందే. ఇక ఇంటి కిరాయి, సామాన్లు, రవాణా ఖర్చులకే జీతం ఖతం. ఇక నెలకు స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు అదనం. రూపాయలు పదిహేను వేల జీతానికి పనిచేస్తున్న లక్షలాది మంది. ఇన్ఫో ఇక ఇన్ఫర్మేషన్ సంస్థ సర్వే రిపోర్ట్ వెల్లడి. ఇక లివింగ్ కాస్ట్ ఆరో స్థానంలో హైదరాబాద్, మొదటి స్థానంలో బెంగళూరు, చివరి స్థానంలో జైపూర్. ఇక మహానగరంలో లివింగ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుంది. సింగిల్ రూమ్ కావాలంటే రూపాయలు ఎనిమిది వేలు కట్టాల్సిందే. నెలకు గ్రాసరీ, స్కూల్ ఫీజు, వైద్య ఖర్చు అదనం. మొత్తం ఇక్కడ బతకాలంటే ప్రతి మనిషికి ప్రతి నెల ముప్పై ఒకటి వేలు రెండు వందల యాభై మూడు అవసరం అవసరం అవుతున్నాయి. ఇక ఇన్ఫర్మేన్స్ ఆన్లైన్ మీడియా స్టార్టప్స్ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్ సర్వే రిపోర్ట్ ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ దేశంలో ఎంపిక చేసిన పది ప్రధాన నగరాలు సర్వే చేయగా లివింగ్ కాస్ట్ లో హైదరాబాద్ ఆరో స్థానంలో నిలిచింది. అంటే హైదరాబాద్ లో ఆ ఉండాలంటే కనీసం ముప్పై ఒకటి వేలు జీతం అనేది అవసరమని ఇక్కడ స్పష్టం చేసింది ఈ సర్వే. Cost of living.
తర్వాత ఇక ఎస్సీ వర్గీకరణ ఆమోదం శాసన సభలో శాసన సభ మండలిలో బిల్లు పాస్. ఇక దేశంలో తొలి రాష్ట్రంగా తెలంగాణ రికార్డు సృష్టించింది అన్నట్టు ఒక వార్త చూస్తాం. ఇక ఎన్నికలు ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎస్సీ వర్గీకరణలో ఏ ఒక్కరికి న్యాయం జరగనివ్వం. ఇక దీనికోసం జరిగిన పోరాటం ఎంతో మంది అమలులు అయ్యా అమరులయ్యారు. ఇక వాళ్ళ కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎమ్మెల్యే వివేక్ సూచన మేరకు ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతాం. ఇక ట్వంటీ ట్వంటీ సిక్స్ జనాభా లెక్క ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇక చారిత్రకం ఎస్సీ వర్గీకరణ బిల్లు శాసనసభ మండలి ఏకగ్రీవ ఆమోదం తెలిపింది. తద్వారా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. అయితే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా పోరాటం జరుగుతుండగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే రాష్ట్రంలో దాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకు గాను అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా మంగళవారం మండలిలో ప్రవేశపెట్టింది. సభ ఈ బిల్లును ఉభయ సభలను మంగళవారం ఏకగ్రీవం ఆమోదం తెలిపాయి. తర్వాత ఇక సమానత్వం కోసమే వర్గీకరణ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఎస్సీ వర్గీకరణ చేసిన మంత్రి దామోదర్. ఇక తీర్పు ఇచ్చిన ఆరు నెలల్లో బిల్లు ఆమోదించడం ఆమోదించిన సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో పనిచేశారని స్పష్ట మంత్రి. ఇక అసెంబ్లీలో వర్గీకరణ బిల్లుపై మంత్రి ప్రసంగం అన్నట్టు ఒక వార్త. ఇక దేశవ్యాప్తంగా కులగణనకు తెలంగాణ మార్గం చూపింది. ఎక్స్ లో కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీ పోస్ట్ చేశారు. తర్వాత ఇక బీసీ రిజర్వేషన్ బిల్లు సామాజిక న్యాయం వైపు విప్లవాత్మకమైంది అడుగు. ఇక ఎన్నికలు ఇచ్చిన మరొక హామీని కాంగ్రెస్ సర్కారు నెరవేర్చిందని వెల్లడించారు రాహుల్ మరియు ప్రియాంక గాంధీ. ఇక ఇరవై ఒకటి నుంచి టెన్త్ ఎగ్జామ్ తెలంగాణలో. ఇక రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి టెన్త్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇక ఏప్రిల్ నాలుగు వరకు జరిగే ఈ పరీక్షలు ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు అటెండ్ కానున్నారు. పరీక్ష ఉదయం పరీక్ష ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు జరగనున్నాయి. తర్వాత తర్వాత ఇక కాల్పుల విరమణకు పుతిన్ ఓకే. ఉక్రెయిన్ తో ముప్పై రోజుల పాటు కాల్పుల విరమణ పాటించేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించారు. ఇక మంగళవారం ఉదయం పుతిన్ తో ట్రంప్ సుదీర్ఘంగా రెండు గంటల పాటు ఫోన్ లో చర్చించడం జరిగింది. ఇక ఇజ్రాయెల్ దాడిలో గాజాలో నాలుగు వందల నాలుగు నాలుగు వందల నాలుగు మంది చనిపోయారు. గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడి చేసింది. ఇక హమాస్ స్థావరాలే లక్ష్యంగా పెద్ద ఎత్తున ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఈ దా ఈ దాడిలో నాలుగు వందల నాలుగు మంది చనిపోయారని గాజా హెల్త్ మినిస్ట్రీ తెలిపిందన్నట్టు ఒక వార్త. ఇక ఇకనైనా కేంద్రం కులగణన చేయాలి, దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా సర్వే చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. ఇక అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసిన ఇక దుర్భాగ్యంతో కొంతమంది సర్వేలో పాల్గొనలేదు. కొందరు నన్ను విమర్శిస్తూ కులగణన చేయని వారు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ముసుగులో రాజకీయాలు చేసేవారు ట్రాప్ పడొద్దు. ఇక రాహుల్ గాంధీ అభినందన సభ పెట్టండి, ఢిల్లీ ధర్నాకు ఆయన వచ్చేలా అపాయింట్మెంట్ తీసుకుంటాం. బీసీలు అండడంతో తాము అధికారంలో వచ్చామని వెల్లడి. సీఎం రేవంత్ కు బీసీ సంఘాలు అదృశ్యంలో ఆధ్వర్యంలో సన్మానం నిర్వహించారు.
ఇక మంగళవారం అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ ను సన్మానిస్తున్న బీసీ సంఘాల లీడర్లు. ఇక రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఆ కులగణన చేసి బీసీ లెక్క యాభై ఆరు శాతం తేల్చమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక కేంద్రంలో ఇకనైనా దేశవ్యాప్తంగా కులగణన చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కులగణన లెక్క తేల్చడం కోసమే లోకల్ బాడీ ఎలక్షన్లు వాయిదా వేశామని తెలిపారు. మంగళవారం అసెంబ్లీ కమిటీ హాల్ లో సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ఇక బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, cabinet sub committee chairman Uttam Kumar రెడ్డిని బీసీ మేధావులు ఫోరం కన్వీనర్ రిటైర్ ఐఏఎస్ నుంచి రంజీవ్ చిరంజీవులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆ శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన నలభై బీసీ సంఘాల నేతలు కలిసి సన్మానించడం జరిగింది. ఇక పంటలను కాపాడేందుకు దేవాదుల స్పీడప్. ఇక దేవాదుల ప్రాజెక్టు నుంచి వచ్చే టన్నెల్ ను పరిశీలిస్తున్న మంత్రులు ఉత్తమ్ ఇక పొంగులేటి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఇక ఉమ్మిడి వరంగల్లో యాభై వేల ఎకరాలు నిలుస్తాం, వచ్చే ఇరవై నెలలో మొత్తం ప్రాజెక్టు పూర్తి చేస్తాం. కేసీఆర్ నిర్వాహకం వల్లే పదిహేను పెండింగ్ గా మళ్ళీ మేము వచ్చా వచ్చాకే పనులు వేగవంతానికి మంత్రి ఆ ఉత్తమ్ పొంగులేటి వెల్లడిక. దేవ దేవదన్నపేట వద్ద పంపింగ్ స్టేషన్ పరిశీలన మరియు ఆ సూచన కూడా చేయడం జరిగింది. ఇక బ్యాక్ టు ఎర్త్, నేడు తెల్లవారుజామున భూమికి సునీత ఇతర ఆస్ట్రోనట్లు. ఇక సోమవారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఐఎస్ఎస్ నుంచి రిటర్న్ జర్నీ షురు. ఇక స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ లో పదిహేడు గంటల ప్రయాణం. సునీత సేఫ్ గా ల్యాండ్ అవ్వాలని కోరుకుంటూ భారత్ ప్రజలు. ఇక అంతర్జాతీయ అంతర్ అంతర్ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి సునీతతో పాటు నాసా ఆస్ట్రోనట్ విల్మోర్ ఇతర ఆ భూమికి ఇక డ్రాగన్ వ్యోమనాక భూమికి బయలుదేరింది. భారత కాలమాన ప్రకారం మంగళవారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు అన్డాక్ అయింది. ఇక భూమి చుట్టూ కక్షలతో తిరుగుతూ పదిహేడు గంటల జర్నీ తర్వాత భూమి బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల గంటలు ఆ అమెరికా ఫ్లోరిడా వద్ద సముద్రంలో దిగనుంది. క్యాప్సూల్ తీరానికి చేర్చి ఆస్ట్రోనాట్స్ నేరుగా నాసా స్పేస్ సెంటర్ కు తరలించి మెడికల్ టెస్టులు నిర్వహిస్తారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక బెట్టింగ్ యాప్స్ కేసులో ఈడీ ఎంట్రీ, పంజాగుట్ట పోలీసు నుంచి వివరాలు సేకరణ, తర్వాత మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు, నిందితులకు నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేస్తున్న ఈడీ. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే ఆ సలహాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సలహాలను నేను స్వీకరిస్తాను. So thanks thanks for watching R M news.